Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు sweet రెసిపీ అండి, సేమియాతో chekkarapongali ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు ఒక కప్పు సేమియాని ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెసరపప్పును ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ను కూడా కొన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఒక కప్పు బెల్లంని వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని స్పూన్తోని ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లము మొత్తం కరిగేంత వరకు స్పూన్తో ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పును వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఉడికించుకున్న సేమియాను కూడా వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు కొంచెం 1 పించ్ సాల్ట్ను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలని, డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. 2 యాలకులని దంచుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, వేడి వేడిగా semiyaChekkaraPongali రెడీ అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా tasty గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమియాతో ఎప్పుడు పాయసం కాకుండా ఇలా chekkarapongali కూడా చేసుకోవచ్చండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.